హాయ్ అండి, అందరికీ నమస్కారం. థంబ్‌నెయిల్ చూడగానే అర్థమైపోయింది కదా, ఈరోజు నేను ప్రిపేర్ చేసేది chicken pickle అన్నమాట. నా స్టైల్లో ఈజీగా పక్కా కొలతలతో chicken pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. యాక్చువల్గా నేను ఇక్కడ వన్ కేజీ chicken తీసుకున్నాను. ఇది బోన్లెస్, విత్ బోన్స్ అయినా సేమ్ ప్రాసెస్ అండి, ఏం చేంజ్ లేదు. నేను ఈసారి బోన్లెస్తో చేస్తున్నాను. బాగా వాష్ చేసుకొని అలా వాటర్ వంపుకోవాలి. మసాలా కోసము స్టార్ అనీస్ అండ్ ఇలాచీ, బడి ఇలాచీ, దాల్చిన చెక్క, ధనియాలు, సోంపు ఇంకా లవంగాలు తీసుకోవాలి. అండ్ వీటన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ నేను ధనియాలు ఫ్రై చేసుకుంటున్నాను. వాటి కోసం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన మసాలా దినుసులు అన్నింటినీ వేసేసుకొని, ఇది వన్ కేజీకి ప్రాపర్ కొలతలండి, అన్నింటినీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వాటిని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇవి పర్ఫెక్ట్గా వన్ కేజీ చికెన్కి సరిపోతాయండి. అండ్ ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి ఖచ్చితంగా, అయితేనే మనకు అడుగంటకుండా ఉంటుంది. ఈ కేజీ చికెన్ని ఇందులో వేసేసుకుంటున్నాను ప్యాన్లో. అండ్ పసుపు వేసుకోవాలి. ఇంకే ఎలాంటి ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏం వేసుకోకుండా దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ప్యాన్ హీట్ అయింది కాబట్టి అలా ఉంటుంది, తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న వాటర్ మొత్తము బయటకు వచ్చేసేయాలన్నమాట. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆ వాటర్లో chicken మొత్తం కుక్ అవ్వాలి. అప్పుడే మనకి chicken పాడవకుండా ఉంటుంది ఎన్ని రోజులైనా. ఇలా కాసేపటికి దాంట్లో నుండి వాటర్ వస్తాయి. అండ్ ఈ వాటర్లోనే ఈ chicken మొత్తం కుక్ అవ్వాలి. ఈ వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసమే మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని మొత్తం బాగా కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ని కుక్ చేసుకోవాలి.
ఇలా డ్రై అయిపోతే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో మనం chicken fry చేయడానికి అండ్ పికిల్కి సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా సపరేట్ ఆయిల్ ఏం యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే ఆయిల్లోనే మొత్తం చికెన్ని కుక్ చేస్తాం మనము. సో అందులో మనం ఇందాకలా ఫ్రై చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. chicken కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చాలామంది చాలా రెడ్గా ఫ్రై చేసేస్తారు చికెన్ని. దాన్ని అలా ఫ్రై చేయడం వల్ల మనకు పికిల్లో chicken పీస్ వచ్చేసి రబ్బర్ లాగా లేదంటే నమలడానికి కూడా వీలు కాకుండా ఉంటుంది. మరీ అంత ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. అది కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇంతవరకు కూడా దాన్ని ఆ చికెన్లో ఉంచి వచ్చే వాటర్లో కుక్ చేసాం కదా, సో మరీ ఎక్కువగా కుక్ చేయాల్సిన పని లేదు. కాస్త పైన రెడ్గా ఫామ్ అయితే సరిపోతుంది, మరీ ఓవర్ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అయితే సరిపోతుంది. అండ్ ఇప్పుడు తీసి చికెన్ని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్కి ఓ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లో ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. అండ్ ఆ తర్వాత సాల్ట్, కారము ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసి, కారం వేసాక మనం ఎక్కువసేపు ఆన్ చేసి ఉంచకూడదు, లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది, బ్లాక్ కలర్గా మారే ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసమని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కారం వేయగానే. అండ్ అది బాగా కుక్ అయిపోయిన తర్వాత మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో కాసేపు చికెన్కి ఈ మసాలా అంతా పట్టేంత వరకు ఉంచుకొని ఇలా chicken బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారిన తర్వాత అందులో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజువి మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. మనం వేసుకున్న మసాలాకి అండ్ కారానికి మూడు నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా బాగా కలుపుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు పాడవదు. ఒక్కసారి ట్రై చేయండి. And thank you so much for watching.